హైదరాబాద్లో పోలీస్ కాల్పులు జరిగినాయి ఈరోజు. ఈ సంఘటన నాంపల్లి రైల్వే స్టేషన్ పరిధిలో జరిగింది. దీనికి ముఖ్య కారణం ఏంటంటే ఈ చైన్ స్నాచర్లు అంటే దొంగతనాలు అంట. దొంగతనాలు చేసేవాళ్ళు ఆ ఏరియాలో కూర్చొని ఒంటరిగా ఉన్న మహిళలను రాత్రిపూట టార్గెట్ చేసి బంగారము, చైన్లు, గొలుసులతో పాటు మగవాళ్ళ దగ్గర కాస్ట్లీ మొబైల్స్ని లాక్కొని బైకుల పైన వెళ్ళిపోవడం జరుగుతుంది. అక్కడ రోడ్డుకు సైడ్లో ఉన్నటువంటి పేవ్మెంట్ గడ్డర్స్ మీద కూర్చొని టైంకు వాళ్ళు రాగానే గుంజుకొని వెళ్ళిపోవడం, కత్తులు గొడ్డర్లు లాంటివి పట్టుకొని బెదిరించడం చేస్తూ ప్రజా ధనాన్ని, ప్రజలను దోపిడీ చేస్తున్నారు. ఆ ముఠా దోపిడీ చేస్తున్న సందర్భంలో కొంతమంది కానిస్టేబుల్ అక్కడనే ఉండడం చూసి చూస్తే అదే కానిస్టేబుళ్లపై ఈ దొంగల ముఠా అనేది ఎదురుదాడి చేయడం జరిగింది. ఈ ఎదురుదాడి చేసిన సందర్భంలో దొంగల ముఠాపై కానిస్టేబుల్ ఒకతను ధైర్యం చేసి కాల్పులు జరపడం జరిగింది. ఈ సంఘటనలు జరగడానికి ముఖ్య కారణం ఏంటంటే ఈ చైన్ స్నాచింగ్ అనేది నైట్ టైం ఎవరైతే రోడ్లపైన విచ్చలవిడిగా కూర్చొని వ్యవహారాలు చేస్తారో సరిగ్గా పెట్రోలింగ్ వ్యవస్థ ఉండాలి. ఏది అడవులలో గుట్టలలో కంటే మెయిన్గా ఇటువంటి పరిసర ప్రాంతాలలో ఆ నాంపల్లి రైల్వే స్టేషన్ అనేది కీలకము. అక్కడ నుంచి నైట్ వేళలో చెన్నై సైడు, అదే బెంగళూరు సైడు రైల్వే మార్గం అందుబాటులో ఉంటుంది. అందుకోసం అక్కడ కలకత్తాకు వెళ్ళే వాళ్ళంతా ఆ టైంలోనే వస్తారు. మార్నింగ్ అవర్స్ నాలుగు గంటలకు ఆ టైంలో ట్రైన్లు స్టార్ట్ అవుతాయి. ఆ ట్రైన్ల కోసం అని చెప్పి వీళ్ళు రెండున్నర మూడు గంటల ప్రాంతంలో అక్కడికి చేరుకుంటారు. అటువంటప్పుడు ఇటువంటి దాడులు జరగకుండా పోలీసు వాళ్ళని కాకుండా అక్కడ పెట్రోలింగ్ పెట్టి ఎవరు మానిటరింగ్ అనేది మంచిగా ఉండాలి. అట్లే అదేవిధంగా సీసీటీవీలు సరిగా వర్క్ చేయటం లేదు. హైదరాబాద్ మహానగరంలో కమాండ్ కంట్రోల్ రూమ్ అనేది ఇప్పుడున్న ప్రభుత్వం దానిపైన సరైన చర్యలు తీసుకోవడం లేదని మనం గమనించవచ్చు.